అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సబితా శ్రీనివాస్ని మాట్లాడుతున్నాను. ఈరోజు వీడియో ఏంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు నాలుగు శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం. నేను పసుపు ఇయ్యలేదు, ఈరోజు ఇస్తున్నా. నేను ప్రసాదాలు వంటలు ఏమేమి చేసినా మీకు చూపిస్తాను. నేను అమ్మవారిని ఎలా రెడీ చేశానో కూడా నేను మీకు చూపిస్తా. ఇప్పుడు చూడండి ప్రసాదాలు. చూడండి ఫ్రెండ్స్, ఏమేమి ప్రసాదాలు చేసినానో. పులిహోర అమ్మవారికి ఎంతో ఇష్టం పులిహోర, పాయసం, డ్రై ఫ్రూట్స్ చూడండి ఎన్ని వేసుకున్నానో, నాకు ఇష్టం. గులాబ్ జామ్, పరమాన్నం, హల్వా. హల్వాలో డ్రై ఫ్రూట్స్ చూడండి. చూసినారా ఫ్రెండ్స్, ప్రసాదాలు అయితే ఐదు రకాలు చేసిన, అవన్నీ స్వీట్లు, పులిహోర అమ్మవారికి ఇష్టమైనవి. ఇప్పుడు వచ్చిన మా చుట్టాలకు అందరికీ భోజనం పెడదాం అనుకున్నా. నేను వంటలు చేసిన, నేను ఏమేమి వంటలు చేసినానో ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి. బగారన్నం, సాంబార్, గుత్తొంకాయ వంకాయ మసాలా, దద్దోజనం, దొండకాయ పచ్చడి. ఫ్రెండ్స్ చూసిన ఫ్రెండ్స్, నేను స్వీట్లు మళ్ళీ వంటలు చేసుకున్నా. ఇన్ని రకాలైతే నేను చేసుకున్నా. ఇంకా అమ్మవారి దగ్గర అయితే నేను నైవేద్యాలు ఎక్కియలేదు. నేను ఎక్కించిన తర్వాత అమ్మవారిని ఎట్లా రెడీ చేసినానో కూడా నేను మీకు చూపిస్తా. Okay, thanks for watching. Bye. మళ్ళా.